అందరికీ నమస్కారం. రామసముద్రం మండల కేంద్రంలో వెలిసిన శ్రీ పార్వతీ సమేత శ్రీ చంద్రశేఖర స్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు అంకురార్పణతో స్వామివారికి అభిషేకాలు, రుద్రాభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బాలస్వామి మాట్లాడుతూ ఈ చంద్రశేఖర స్వామి ఆలయం ఎంతో పవిత్రత ఆలయమని, బ్రహ్మసూత్రం కలిగిన ఆలయమని తెలిపారు. ఈ శివలింగాన్ని దర్శించుకున్న వాళ్ళు వెయ్యి శివాలయాలు తిరిగినంత భోగభాగ్యాలు దక్కుతాయని తెలిపారు. అలాగే ఆలయానికి మొలకల చెరువు ఎస్ఎస్ జ్యువెలరీ ఫ్యామిలీ వారు నంది వాహనం అందజేశారు. అర్చకులు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
రామసముద్రం దిగువపేట నందు వెలిసిండు శ్రీ ప్రసన్న పార్వతీ సమేత చంద్రశేఖర స్వామి దేవస్థానము చోళుల కాలం నాటి నాటిది అని శాసనములలో కలదు. ఈ దేవస్థానమునకు పుంగనూరు జమీందారులచే చెంబకూరు గ్రామం సమీపంలో గల దిగువ లంబంవారిపల్లి, ఎగువ లంబంవారిపల్లి గ్రామంలో సుమారు ఎనభై ఎకరముల ఇనాముల భూములు కలవు. ఈ ఈ భూములు ఎంఆర్ఓ ఆఫీసు యొక్క రికార్డులలో చంద్రశేఖర స్వామి పేరిట కలదు. ఈ ఆలయమునకు, ఈ దేవస్థానమునకు ధూపదీప నైవేద్యములు మా మేమే నిర్వహిస్తున్నాము, అర్చకులమైన మేమే నిర్వహిస్తున్నాము. ఈ ఎనభై ఎకరముల ఇనాం భూములు కలిగినను వాటి నుంచి మాకు ఏం ఎలాంటి ఆదాయము లేదు. నిర్వహించడం చాలా కష్టంగా ఉన్నది. కార్తీక మాసంలో కార్తీక శుద్ధ పౌర్ణమికి తెప్పోత్సవం నిర్వహిస్తున్నాము. పాల్గొన మాస పౌర్ణమికి రథోత్సవము. ఈ రథోత్సవము ఐదు రోజుల కార్యక్రమం ఇది. ఇరవై రెండవ తేదీ అంకురార్పణ, ఇరవై మూడు ధ్వజావరోహణ, ఇరవై నాలుగు కళ్యాణోత్సవము, ఇరవై ఐదు రథోత్సవము, ఇరవై ఆరు వసంతోత్సవము, ఇరవై ఆరవ తేదీ దోపోత్సవము, ఇరవై ఏడు వసంతోత్సవము, ఇరవై ఎనిమిది శయనోత్సవము. శయనోత్సవము అర్చకులచే నిర్వహించబడును. ఈ ఆలయం యొక్క ప్రసిద్ధి శివలింగముపై బ్రహ్మసూత్రము గలదు. బ్రహ్మసూత్రము గల దర్శించిన ఆ లింగమును దర్శించిన వెయ్యి ఆలయములు దర్శించినంత భాగ్యము కలుగునని శాసనములలో కలదు.
మేము మూడో తరం వారు. మా తాతగారు ఈ ఆలయంలోకి వచ్చి అర్చక రీత్యా, కర్ణాటక మా స్వస్థలము, ఇక్కడికి వచ్చి అర్చక రీత్యా వచ్చి స్థిరపడినారు. అతని తర్వాత మా తండ్రి గారు తండ్రి గారు ఇద్దరు వారు నిర్వహించినారు. తర్వాత మూడో తరం మాది. మేము ఏడు మంది అన్నదమ్ములు. వారిలో మా తమ్ముడు బాలసుబ్రహ్మణ్యం అనంతపురంలో డాక్టర్గా ఉండి రిటైర్ అయ్యి వచ్చిన తర్వాత తన సొంత ఖర్చులతో ఈ గుడి గుడిని ఇంత అభివృద్ధి చేస్తున్నాడంటే మాకు చాలా సంతోషంగా, గర్వకారణంగా ఉంది. మేమేవరూ చేయలేని, ఏడు మంది బ్రదర్స్లో ఎవరూ చేయలేని పని తాను నిర్వహిస్తున్నాడంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గుడికి పుంగనూరు జమీందారు వారు చాలా విశేషమైన భూములను మాన్యముల రూపంలో ఇచ్చి ఉండినా కూడా ఎలాంటి ఆదాయము లేకుండా తన సొంత ఖర్చులతో నిర్వహిస్తున్నాడు. వాళ్ళు రైతులు కనీసము అర్ధం కానీ వన్ ఫోర్త్ కానీ మూడింటి ఒక భాగము నాలుగింటి ఒక భాగము ఇమ్మని మేము కోరినా కూడా వారు సహకరించడం లేదు. దీనికి భగవంతుడే పరిష్కారం చేయాలని ఎండోమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళినాము. అయినా కూడా మాకు ఇంతవరకు ఎలాంటి ఉపశమనము కలగలేదు. కాబట్టి భక్తులందరూ, చంద్రశేఖర స్వామి భక్తాగ్రసులందరూ దీనికి సహకరించి నిర్వ నిరాకల్పము కోరుతున్నాను.
ఊరికే అలా కాయలు అర్థమైందా? దాన్ని తిప్పితే ఇప్పుడు దీన్ని చూస్తా.
హలో, ఎక్కడ పృథ్వీ? ఈడికి రా, ఈడికి. ఎందుకు ఇది ఇవేమో తీసుకురావాలి, అట్లా పోయి చూద్దాం రా. ఉండు, వస్తాను నేను ఇంటికి.